Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే క్యాబేజీతో కర్రీ చేసుకుందామండి. అలానే డీప్ ఫ్రై కాదు, అలానే గ్రేవీ కర్రీ కాదనమాట. ఆయిల్లోనే మగ్గించుకొని నీట్గా ఉడికించుకుందాం, వాటర్ వేయకుండా. ఫస్ట్ మొదటిగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని సరిపోయినంత ఆయిల్ వేసుకొని కొన్ని పోపు గింజలు వేసుకుందామండి. పోపు గింజలు చిటపటలు ఆడినాక 2 ఎండుమిర్చిని కూడా వేసేసుకుందాం. ఇందులోనే ఒక 7 రెమ్మలేమో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, అవి పొట్టు తీయకుండానే కచ్చాపచ్చగా దంచుకుని వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నానండి. నేను ఆనియన్స్ని ఒక 2 తీసుకున్నానండి, మీడియం సైజు. ఒక 5 ఏమో పచ్చిమిర్చిని తీసుకున్నాను. అవి కూడా అందులో వేసేసుకొని ఆయిల్లో మగ్గించుకుందామండి. ఒకసారి గరిటెతో కలుపుకొని ఆనియన్స్ తొందరగా మగ్గడానికి ఒక హాఫ్ స్పూన్ ఏమో పసుపు వేసేసుకుంటున్నాను. పసుపు వేసుకోవడం వల్ల ఆనియన్స్ కూడా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. చూడండి, ఇందులోని మనం ముందుగా కోసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు కూడా వేసేసుకుందామండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. క్యాబేజీ చిన్నగా తురిమేసుకున్నానండి, మరీ పెద్దగా కాదు, అలా అని గుండ గుండ లెక్కన కూడా కాదనమాట. చూడండి, ఇలా చేసుకోవడం వల్ల తొందరగా వేగడానికి అవుతుందండి. మనం ఆయిల్లో మగ్గించుకున్నప్పటికీ కూడా కొంచెం త్వరగా కుక్ అవుతుంది అన్నమాట. వాటర్ కొంచెం వేసుకుంటే ఈజీగా కూడా ఉడికిపోద్దండి. కాకపోతే మనం వాటర్ వేయకుండానే ఆయిల్లో మగ్గించుకుని ఉడికించుకుంటున్నాం అనమాట. ఇందులోనే కొంచెం ఎర్రగా పండినవి టమాటాలు మీడియం సైజు నేను 2 తీసుకుంటున్నానండి. అవి కూడా ఇందులో వేసేసుకొని నీట్గా గరిటెతో కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇందులోనే మనకి సరిపోయినంత సాల్ట్ని కూడా వేసేసుకుందాం. ఒకవేళ సరిపోతే లాస్ట్లో కూడా టేస్ట్ చూసి కూడా వేసుకోవచ్చండి. ఇంకోసారి గరిటెతోని ఈ సాల్ట్ అంతా మొత్తం కలిసేంత వరకు కలుపుకుందామండి. ఈ కర్రీ ఏంటంటే కొంచెం టైం తీసుకుంటుందండి, ఎందుకంటే ఇవి క్యాబేజీ ముక్కలు కొంచెం మనం ఆయిల్లోనే మగ్గించుకొని ఉడికించుకుంటున్నాం కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. అందుకనే మనం గరిటెతోనే అస్తమానికి కలుపుతూనే ఉండాలండి. లేకపోతే మనం ఎంత ఆయిల్ వేసినప్పటికీ కూడా కొంచెం అడుగు పట్టేస్తుంది అనమాట. అడుగు పట్టేస్తే కూర అంత టేస్ట్ ఉండదు, కొంచెం మాడు వాసన లెక్కన వస్తుంది అనమాట. ఇందులోనే మనకి సరిపోయినంత కారాన్ని కూడా వేసేసుకుందాం. మనం ఎంత తినగలిగినంత, కొంచెం తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. నాకు ఈ కారం అయితే సరిపోద్దండి. ఈ కారాన్ని వేసుకున్నాక గరిటెతో మొత్తం కలుపుకుందామండి.
చూడండి, మనం ఫస్ట్ వేసేదానికి ఇప్పటికి కొంచెం మనకి తేడా తెలుస్తుంది అనమాట. మనం ఫస్ట్ వేసేటప్పుడు కొంచెం కళాయికి నింపుగా ఉంది, ఇప్పుడు అలా దగ్గరికి వచ్చింది కదండి. కర్రీ కూడా వేగిందనమాట, ఆల్మోస్ట్ సగం కుక్ అయిపోయిందనమాట. ఇంకొక 5 నిమిషాలు అయితే కర్రీ కూడా మనకి రెడీ అయిపోద్దండి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ ఏమో ధనియాల పౌడర్ని కూడా వేసేసుకొని ఇంకోసారి గడ్డతో నీట్గా కలిపేసుకుందామండి. ఇంకో 2-3 నిమిషాలు ఇదే ఆయిల్లోని మనం గరిటతో నీట్గా కలుపుకుంటూ మగ్గించుకుంటే మనకి ఈ కర్రీ కూడా మనకి రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, మనకి కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇది రైస్తోనైనా చపాతీతోనైనా దేనితో తినచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి.